ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వర్సెస్ సాక్షి కేఎస్ఆర్ కామెంట్స్ నడుస్తోంది. ఇందులో మీ సపోర్ట్ ఎవరికి? కేఎస్ఆర్కి నా సపోర్టు, ప్రభుత్వానికి నా సపోర్ట్, రెండింటిలో ఒకటి మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. రాజకీయ పార్టీలకి మాటకి కట్టుబడే లక్షణం, నిబద్ధత, ఆయా అంశాల మీద స్పష్టమైన వైఖరి చాలా ముఖ్యం. లేకపోతే అది అవకాశవాద రాజకీయం అవుతుంది, ప్రజల తిరస్కారానికి కారణమవుతుంది. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్లోని ప్రస్తుత అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ ఎంత తొందరగా గ్రహిస్తే అంత మంచిది. ఆ పార్టీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు అవసరానికి తగ్గట్టు మాటలు మార్చడంలో సిద్ధహస్తుడు అన్న పేరు ఇప్పటికీ సంపాదించడం దీనికి కారణం కూడా. ఇప్పుడు ఈ ప్రస్తావన మరోసారి ఎందుకు వచ్చిందంటే, టీడీపీతో పాటు జనసేన కూడా ఎన్నికల సమయంలో ఉద్యోగులకు ఇచ్చిన హామీ ఏంటి, ఇప్పుడు చేస్తున్నది ఏంటి అన్న చర్చ వస్తుంది. అధికారంలోకి రాగానే ఉద్యోగులకి పీఆర్సీ వస్తామన్న మధ్యంతర భృతి ప్రకటిస్తామని, బకాయిలు చిటికలో తీర్చేస్తామని ఊరించిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు గద్దెనెక్కి పదహారు నెలల తర్వాత ఇప్పుడు మాత్రం ఆర్థిక పరిస్థితి బాలేదని కథలు చెప్తున్నారు. ఉద్యోగుల బిల్లులు, బకాయిలు సుమారు ముప్పై నాలుగు వేల కోట్లు పెండింగ్లో ఉన్నాయని ముక్తాయించారు. సహజంగానే దీని మీద ఉద్యోగులు మండిపడుతున్నారు. ఉద్యోగ నేతలు కొందరితో అనుకూల ప్రకటనలు చేయించుకున్న పరిస్థితి నివురుగప్పిన నిప్పు మాదిరిగానే ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రాష్ట్రంలో ప్రజలందరికీ ఉపయోగపడే గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థల్ని, ప్రజల ఇళ్ల వద్ద సేవలు అందించే వాలంటీర్ వ్యవస్థను తీసుకొస్తానని హామీ ఇచ్చారు. అధికారంలోకి రాగానే నెరవేర్చారు. ప్రతి గ్రామంలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, విలేజ్ క్లినిక్స్ ఏర్పాటు చేశారు. చంద్రబాబు, పవన్ ఇవి వృధా అని ఏ రోజు చెప్పలేదు, తొలగిస్తామని కూడా అనలేదు. పైగా వాలంటీర్లకు జగన్ ఇస్తున్న ఐదు వేలు సరిపోదని తాము అధికారంలోకి వచ్చాక పదివేలు ఇస్తామని ఉగాది నాడు పూజ చేసి మరీ ప్రకటించారు. కానీ ఇప్పుడేమో దాన్ని ఎత్తేశారు. అదేంటంటే వేస్ట్ అని చెప్తున్నారు. ఇది పక్కా మోసమే కదా. ys jagan అమ్మఒడి పథకం కింద కుటుంబంలో ఒకరికి పదిహేను వేల ఆర్థిక సాయం ప్రకటిస్తే, చంద్రబాబు తల్లికి వందనం పేరుతో కుటుంబంలో ప్రతి విద్యార్థికి డబ్బు ఇస్తామని ఎందుకు ప్రకటించారు? దానివల్ల రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ నాశనం అవ్వట్లేదా? చంద్రబాబు రెండు వేల పద్నాలుగు టర్మ్లో లక్ష కోట్ల మేర రైతుల, డ్వాక్రా మహిళల రుణాలు మాఫీ చేస్తామని చెప్తే ఆయనకి విజన్ ఉన్నట్లు, అది సాధ్యం కాదని చెప్తే జగన్ చేతకాని వాడన్నట్టు చెప్పేవారు. తీరా ప్రభుత్వంలోకి వచ్చాక ఏం చేశారు? రైతులకు అరకొరక రుణమాఫీ చేసి చేతులు ఎత్తేశారు. ఇప్పుడు ఎవరికి విజన్ ఉన్నట్టు? జగన్ నిజాయితీగా చెప్పినట్లు అంగీకరించాలి కదా. జగన్ రైతులకి పదమూడు వేల ఐదు వందలు చొప్పున రైతు భరోసా ఇస్తామని తెలిపి దాన్ని అమలు చేశారు. అది తప్పైతే చంద్రబాబు ఎందుకు ఏకంగా ఇరవై వేలు ఇస్తామని హామీ ఇచ్చారు? జగన్ కేంద్రం ఇచ్చిన మొత్తంతో కల్పిస్తే ఆక్షేపించిన చంద్రబాబు దానితో నిమిత్తం లేకుండా ఇస్తానని ప్రకటించి అసలుకి మోసం చేశారే. ఒక ఏడాది ఎగేసి రెండో ఏడాది కేవలం ఐదు వేలు మాత్రమే ఇచ్చారు కదా. రెండు వేల పద్నాలుగు టర్మ్లో తెలంగాణ కన్నా ఎక్కువ ఇంటర్మ్ రిలీఫ్ ఇచ్చిన తానేనని గొప్ప పని చేశానని చెప్పుకోవడానికి ప్రయత్నించారు. అప్పుడేమో ఆర్థిక వ్యవస్థ మీద భారం పడినట్లు కాదు. జగన్ టైంలో ఆర్థిక పరిస్థితి దృష్టిలో ఉంచుకుని ఇరవై ఏడు శాతం ఐఆర్ ఇచ్చి తదుపరి ఇరవై మూడు శాతం పీఆర్సీ ఇస్తే రివర్స్ పీఆర్సీ ఇస్తారా అని తప్పుడు ప్రచారం చేశారే. చంద్రబాబు చెప్తున్నట్టు ఎస్టాబ్లిష్మెంట్ వ్యయం తగ్గించడానికి జగన్ యత్నిస్తే అది తప్పు చేసినట్టు అవుతుందా? తను ఎస్టాబ్లిష్మెంట్ వ్యయం పెంచితేనేమో ఉద్యోగుల కోసమా? ఉద్యోగుల సంక్షేమం మీద చిత్తశుద్ధి ఉంటే ఎన్నికల్లో చెప్పిన విధంగా ప్రభుత్వంలో వచ్చిన వెంటనే పీఆర్సీ వేసి ఐఆర్ ఇవ్వాలి కదా. బకాయిలు డిఏకి సంబంధించి వెంటనే చెల్లించాలి కదా. నాలుగు డిఏ బకాయిల్లో కేవలం ఒకే ఒకటి ఎందుకు ఇచ్చారు అనేది ప్రశ్నగా మారింది. దీని మీదే కేఎస్ఆర్, సాక్షి కేఎస్ఆర్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు.